ఏలూరు జిల్లాలోని వివిధ ప్రభుత్వ పాఠశాలల్లో ప్రాథమిక స్థాయి నుంచి ఉన్నత స్థాయి తరగతులు చదువుతూ సైన్స్ పట్ల మరింత ఆసక్తి కలిగిన రెండు వందల యాభై మంది విద్యార్థులను గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ తరపున వారందరినీ బుధవారం రాత్రి ఏలూరు నుంచి హైదరాబాద్ నగర పర్యటనకు పంపించడానికి ప్రణాళిక సిద్ధం చేసింది. అయితే గతంలో ఇదే విధంగా విశాఖపట్నం పర్యటనకు ఏలూరు జిల్లా విద్యార్థులు వెళ్లిన సమయంలో రాత్రి సమయంలో విద్యార్థులంతా కలిసి ఒక చోటకు చేరుకుని బయలుదేరే సమయంలో బస్సుల కోసం రోడ్ల వద్ద మైదానాల్లో ఎదురు చూస్తూ చిన్నారులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. అయితే విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యల పట్ల సమాచారం తెలుసుకున్న దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ స్వచ్ఛందంగా స్పందించి ముందుకు వచ్చారు. ఏలూరులోని అశోక్ నగర్ వద్ద గల కేపీడీటీ హైస్కూల్ ప్రాంగణం నుంచి విద్యార్థులకు స్టార్టింగ్ పాయింట్గా నిర్ణయించాలని, అదేవిధంగా బస్సులు వచ్చే వరకు కూడా స్టార్టింగ్ పాయింట్కు చేరుకున్న విద్యార్థులంతా కూడా రాత్రి సమయం వల్ల ఎలాంటి ఇబ్బంది పడకుండా పాఠశాల ఆవరణలో ఉన్న ఆడిటోరియం లోపల కూర్చునేలాగా వారికి దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆడిటోరియం నిర్వాహకులతో మాట్లాడి ఏర్పాట్లు చేయడంతో పాటు విద్యార్థులందరికీ కూడా తాగడానికి జ్యూస్ ప్యాకెట్లు అందేలా ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా హైదరాబాద్లో విద్యార్థులకు వారితో పాటు ఉండే సిబ్బందికి అందరికీ కూడా హైదరాబాద్లోని ప్రముఖ ప్యారడైజ్ బిర్యానీని డిన్నర్గా ఏర్పాటు చేయాలని, అందుకు అయ్యే ఖర్చు అంతా కూడా తాను వ్యక్తిగతంగా చెల్లిస్తానని ఆయన తెలిపారు. అనంతరం బుధవారం రాత్రి హైదరాబాద్ నగరానికి ఐదు బస్సుల్లో బయలుదేరి వెళ్తున్న ఏలూరు జిల్లా ప్రభుత్వ పాఠశాలల విద్యార్థుల శాస్త్రీయ అధ్యయన యాత్రను దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులు, వారి తల్లిదండ్రులు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్కి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు.
గైడ్ టీచర్ని అపాయింట్ చేసి వాళ్ళ పిల్లల్ని ఏ విధంగా అయితే తిప్పుతారో ఆ విధంగా మిమ్మల్ని అందరినీ కూడా పంపించటం ఇది చాలా శుభ పరిణామం. దీనిలో ఇవన్నీ కూడా మీకు భవిష్యత్తులో ఒక స్వీట్ మెమరీస్. వీళ్ళందరికీ టీచర్స్ అండ్ స్టూడెంట్స్ కలిపి మొత్తం స్టాఫ్ ఎంత ఎంత టోటల్ ఫిగర్ టీచర్స్తో కలిపి టూ టూ సిక్స్టీ మెంబర్స్ రేపు రాత్రికి బయలుదేరిపోతారు అక్కడ. అక్కడి నుంచి వీళ్ళందరికీ ప్యారడైజ్లో బిర్యానీ పెట్టించండి. ఆ డబ్బులు మేము పే చేస్తాం. హైదరాబాద్కి క్లింటన్ వస్తే కూడా ఆ బిర్యానీ తిన్నాడు ప్యారడైజ్లో. వీళ్ళు చిన్నపిల్లలు అంత తినలేరు, దాన్ని బట్టి చూసి ఎంత అవుతుందో ఖర్చు అంతా మీకు అక్కడ గూగుల్ పే కొడతాను. మురళి వస్తున్నాడా? ఎవరు మీరు వెళ్తున్నారా? మీకు మీరు ఉంటారు కదా, మీరు ఫోన్ చేయండి మా రామప్రసాద్ గారికి. అక్కడ ప్యారడైజ్లో వీళ్ళకి ఒక్కొక్కరికి థమ్స్అప్ మినీ బాటిల్ ఇచ్చి మినీ బాటిల్ థమ్స్అప్ తాగుతూ బిర్యానీ మీరందరూ కూడా ఎంజాయ్ చేయండి. ఎవరన్నా అదర్ దాన్ వైశ్యాస్ కానీ బ్రాహ్మిన్స్ కానీ ఉంటే వాళ్ళకి వెజిటేరియన్ చైనీస్ ఐటమ్స్ ఏమైనా పెట్టించండి.
అంటే ఉన్నటువంటి జనాభాలో ninety percent non veg favourites, ten పర్సెంటే వెజ్ వాళ్ళు ఉంటారు. మీకు కూడా ఉంది, మీరు చాట్ అంటున్నాను. నేను వెళ్ళి నేను చైనీస్ వాటిలోకి వెళ్ళి ఇంకో దాంట్లోకి వెళ్ళి నేనేం కాదంటలే మిమ్మల్ని, మీరు కూడా ఖర్చు పెట్టుకోండి, అది కూడా మా అకౌంటే. ఓకేనా? Thank you, thank you.
Out of the state వెళ్తున్నాం, అంటే హైదరాబాద్. హైదరాబాద్లో వివిధ సందర్శనీయ స్థలాలు చూస్తాం. మన అక్కడ టైంని బట్టి అది చార్మినార్, గోల్కొండ కోట, సాలార్జంగ్ మ్యూజియం, బిర్లా ప్లానిటోరియం, ఇలాగ మొదలగు ప్రదేశాలన్నీ మనం సందర్శిస్తాం అక్కడ. ఏ? ఇక్కడ ఎక్స్పోజర్ టూర్, ఇది exposure tour out of the state. అలాగే సార్ అయితే ఎక్కడి నుంచో ఫుల్ బిజీలో ఉండి పిల్లల్ని నేను ఒకసారి పలకరించి వెళ్తానని సార్ వచ్చారు ఆ టూర్ నిమిత్తం. ఆ, చాలా చాలా ధన్యవాదాలు సార్ మీకు. ఫుల్ బిజీలో ఉండి మా పిల్లలకి ఏమైనా రెండు వాక్యాలు చెప్పమని కోరుకుంటున్నాను సార్.
బస్సు ఎక్కిన తర్వాత ఎవరు కూడా పిల్లలు ఎవరు ఇబ్బంది పడకూడదని ఉద్దేశంతో మీకు ఫ్రూట్ జ్యూస్ కూడా ఏర్పాటు చేశారు. దానికి కూలింగ్ తగ్గిపోకూడదు ఉద్దేశంతోనే అక్కడికి వెళ్ళి పురమాయించి వచ్చారు. వచ్చినందుకు మొన్న స్టేట్కి వెళ్ళినప్పుడు గ్రౌండ్ ఎంత ఇబ్బంది పడ్డారు మీ అందరికీ తెలుసు. ఆ ఇబ్బంది సార్ చెప్పగానే ఉదయమే మాట్లాడానండి. అర్జెంట్గా రాంప్రసాద్ గారితో చెప్పి తాళం దించి పిల్లలు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు, అందరినీ చక్కగా లోపల కూర్చోపెట్టండి అని చెప్పి మంచి భరోసా ఇచ్చి, అలా కాకుండా ఇక్కడికి వచ్చి మీ అందరికీ ఎంకరేజ్మెంట్ చేస్తమే కాకుండా మీ అందరికీ కూడా డ్రింక్స్ కూడా పురమాయించారని చూడండి. పిల్లలంటే ఎంత అభిమానం ఆయనకి. ఇలాంటి రాష్ట్ర ప్రభుత్వం అలాగే ఇలాంటి ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు కూడా మనకు ఉన్నందుకు చాలా ఆనందదాయకం.
అమ్మా, సార్ ఒక్క నిమిషం ఉంచండి. గర్ల్స్.
అయ్యో ఎమ్మెల్యే గారు, ఓ రామప్రసాద్ గారు, ఎమ్మెల్యే గారు కనపడకుండా అడ్డం పెడుతున్నారు.